Hello friends, welcome back to our channel. Resistance force Ahmad Massoud వర్గం తాలిబాన్ మధ్య యుద్ధం ఆఫ్ఘనిస్తాన్లోని పంజ్షీర్లో కొనసాగుతోంది. అయితే రెసిస్టెన్స్ ఫోర్స్ బలహీనపడినట్లు వార్తలు వస్తున్నాయి. అందుతున్న సమాచారం ప్రకారం అహ్మద్ మసూద్ తాలిబాన్లతో యుద్ధాన్ని ముగించాలని ప్రతిపాదించాడు. ఇంతకుముందు పంజ్షీర్ ఆన్డ్రాబ్లో తాలిబాన్ దాడులను ఆపడానికి అతను ఒక షరతు పెట్టాడు. ఈ సమయంలో తాలిబాన్లు బలమైన స్థితిలో ఉన్నారని చెబుతున్నారు. తాలిబాన్ యోధులు పంజ్షీర్ను బలవంతంగా పట్టుకోవాలని కోరుకుంటున్నారు. ఈ పోరాటాన్ని మసూద్ ప్రారంభించాడు కాబట్టి తాలిబాన్ యోధులలో కోపం ఉంది. తాలిబాన్లోని ఒక విభాగం రెసిస్టెన్స్ ఫోర్స్ తిరుగుబాటుదారులను శిక్షించాలని కోరుతోంది. మరోవైపు తన పోరాట యోధులు పంజ్షీర్ గవర్నర్ కార్యాలయంలోకి ప్రవేశించారని తాలిబాన్లు పేర్కొన్నారు. చాలామంది అగ్రశ్రేణి పంజ్షీర్ కమాండర్లు ఆదివారం జరిగిన పోరులో మరణించారు. వాటిలో ప్రముఖమైన వాడు ఫహీం దష్టి, మాజీ జర్నలిస్టు కూడా అయిన ఫహీం పంజ్షీర్ ప్రతినిధి. వారితో పాటు మసూద్ కుటుంబానికి చెందిన కమాండర్లు కూడా తాలిబాన్ చేతిలో హతమైనట్టు తెలుస్తోంది. వీరిలో గుల్ హైదర్ ఖాన్, మునీబ్ అమీరీ, జనరల్ ఉడాడ్ ఉన్నారు. పలువురు అగ్రశ్రేణి పంజ్షీర్ కమాండర్ల మరణాన్ని తాలిబాన్ వర్గాలు ధృవీకరించాయి. ఇప్పుడు మసూద్ వర్గం కూడా దీనిని ధృవీకరించింది. ఇదిలా ఉండగా ఆఫ్ఘనిస్తాన్ మాజీ ఉపాధ్యక్షుడు అమ్రుల్లా సలేహ్ ఉంటున్న ఇంటిపై హెలికాప్టర్ దాడి చేసిందని బీబీసీ జర్నలిస్ట్ బిలాల్ సర్వారీ పేర్కొన్నారు. సలేహ్ను సురక్షిత ప్రాంతానికి తరలించారు. కాల్పుల విరమణ సాగుతో మసూద్ తన యోధులను ఏకం చేయడానికి ప్రయత్నించవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇది వారికి కొంత సమయం ఇస్తుంది. శీతాకాలానికి ముందు తాలిబాన్లు పంజ్షీర్ను స్వాధీనం చేసుకోకపోతే వారికి అక్కడ ప్రవేశించడం, అదేవిధంగా పోరాటం చేయడం కష్టంగా మారుతుంది. ఈ నేపథ్యంలో రాజీ ప్రతిపాదనను తిరస్కరించాలని తాలిబాన్లోని ఒక వర్గం బలంగా పట్టుబడుతోంది. మరోవైపు పంజ్షీర్ ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రపంచంపై ఉందని ఐక్యరాజ్య సమితికి లేఖ రాశారు ఆఫ్ఘన్ మాజీ ఉపాధ్యక్షుడు అమ్రుల్లా సలహే. తాలిబాన్లు రవాణా వ్యవస్థను ధ్వంసం చేయడంతో ప్రజలు నిత్యావసర వస్తువుల కోసం అల్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాలిబాన్ల దాడుల తర్వాత 2 లక్షల మంది పంజ్షీర్లో తలదాచుకుంటున్నారని, వాళ్లను ఆదుకోవాలని కోరారు. తాలిబాన్ల నుంచి రక్షణ కల్పించాలని కోరారు. ఇదిలా ఉండగా మరోవైపు తాలిబాన్ల ప్రభుత్వాన్ని గుర్తించబోమని ఇరాన్ కీలక ప్రకటన చేసింది. ఆఫ్ఘనిస్తాన్ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగాలని కోరుకుంటున్నట్లు తెలిపింది. తాలిబాన్ల ప్రభుత్వ ఏర్పాటులో ట్విస్టుల మీద ట్విస్టులు నెలకొంటున్నాయి. ఇవాళ రేపు అంటూ వాయిదాల పర్వం నడుస్తోంది. అయితే మరో 3 వారాల తర్వాతే తాలిబాన్ల ప్రభుత్వం ఏర్పాటు కానున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో తాలిబాన్ల మధ్య అంతర్గత విభేదాలున్నాయా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
2 రోజులుగా ప్రభుత్వ ఏర్పాటుపై కీలక ప్రకటనలు అంటూ వార్తలొచ్చాయి. కానీ అలాంటిదేమీ లేదు. అయితే తాము అంతర్జాతీయ మద్దతు కోసం ఎదురు చూస్తున్నామని, అందుకోసమే జాప్యం జరుగుతున్నట్లు వెల్లడించారు తాలిబన్లు. వచ్చే వారం ప్రభుత్వ ఏర్పాటు, కేబినెట్ వివరాలు వెల్లడిస్తామంటున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.